మీడియా మిత్రులందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, క్రిందటి నెల ముప్పయో తారీఖున RAJAHMUNDRY రైల్వే స్టేషన్ వద్ద ఒక కిడ్నాప్ కేసు రిపోర్ట్ అయింది. ఈ కేసు విషయాలు ఏమిటంటే, ఇందులో ఫిర్యాదుదారు సుభాష్ చిత్రియా అని ఇతను ఒరిస్సా రాష్ట్రానికి చెందినవాడు. ఇతను కోటి పూటకూటి కోసం హైదరాబాద్ వెళ్ళి అక్కడ లేబర్ పని చేస్తుంటాడు. అదేవిధంగా ఆయన క్రిందటి నెల ముప్పయో తారీఖున విశాఖపట్నంలో తన భార్య నలుగురు పిల్లలతో కలిపి కాచిగూడ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఎక్కాడు. ఎక్కినప్పుడు అతనితో పాటు ఒక ముప్పై సంవత్సరాల ఒక అపరిచిత స్త్రీ వాళ్ళతో పాటు ప్రయాణం చేసింది. చేస్తూ వాళ్ళు పడుకొని ఉంటుండగా ఆవిడ ఈ ఫిర్యాదుదారు యొక్క నాలుగో అమ్మాయి, అమ్మాయి పేరు జషుద, పద్దెనిమిది నెలల అమ్మాయి. ఆ అమ్మాయిని అపహరించి RAJAHMUNDRY రైల్వే స్టేషన్లో దిగిపోవడం జరిగింది. అయితే మాకు దీని మీద కంప్లైంట్ వచ్చింది. మేము కేసు నమోదు చేసి దర్యాప్తు చేశాము. ఈ దర్యాప్తులో మా అడిషనల్ డీజీ గారు, మా ఎస్పీ గారు తాలూకా పర్యవేక్షణలో చాలా డీప్గా ఇన్వెస్టిగేషన్ చేశాము. Rajahmundry inspector of railway police Shri Vijayashankar గారు ఈ కేసుని ప్రెస్టేజ్గా తీసుకొని దర్యాప్తు చేశారు. ఈ దర్యాప్తు భాగంగా ఈరోజు మాకు వచ్చిన కొంత ఇన్ఫర్మేషన్ ప్రకారము ఈ ముద్దాయన ఈమె శ్రీమతి ముళ్ళపూడి భవానీ ఎలియాస్ మేఘన అనే అమ్మాయిని అరెస్ట్ చేయడం జరిగింది.
లైట్ కూడా
ఆమె వద్ద దగ్గర ఉన్న ఆ పాపను కూడా, పద్దెనిమిది నెలల పాపను కూడా రికవరీ చేశాము. ఈ కేసులో ఆమెకు సహకరించిన మరొక ఇద్దరు ముద్దాయిలు పొన్నాడ రామకృష్ణ, పొన్నాడ రత్నం, వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు వెళ్తున్నారా?
ఈ ముగ్గురిని కూడా రేపు రైల్వే కోర్టు విజయవాడలో ప్రవేశపెడతాము. ఈ కేసు వాళ్ళు ఎందుకు చేశారు అని మాకు తెలిసింది ఏంటంటే, ఈ ముళ్ళపూడి భవానీ ఎలియాస్ మేఘన అనే అమ్మాయి భర్తను విడిచి విడిచిపెట్టింది. ఇక్కడ చిత్తు కాగితాలు ఏరుకొని ఆమె జీవనోపాధి చేస్తుంది. వాళ్ళకి ఏ టూ ఏ త్రీ ఈ రామకృష్ణ అండ్ రత్నం పరిచయం అయ్యారు. ఇలా చిన్నపిల్లల్ని తరస్ తరస్కరించి మనం ఎవరైనా డబ్బున్న పిల్లలు లేని వాళ్ళకి అమ్మితే మనకి లక్షల్లో డబ్బులు వస్తాయని చెప్పి ఆమెకు చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఈ అమ్మాయి ఎవరైనా చిన్నపిల్లల్ని తరస్కరిద్దామని చెప్పేసి విశాఖపట్నం రైల్వే స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కి ఈ ఫిర్యాదుదారు తాలూకా అమ్మాయిని కిడ్నాప్ చేయడం జరిగింది. వాళ్ళు బేరాల్లో పెట్టారు. ఆ బేరం చేస్తున్న సమయంలో మరి మేము పట్టుకోవడం జరిగింది. కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. వారి తాలూకా ఎస్ఐ మావుళ్ళు గారు, లోవరాజు గారు, అలాగే తుని ఎస్ఐ మారూఫ్ గారు, తర్వాత ఇక్కడ వాళ్ళ సిబ్బంది అంతా కూడా చాలా కష్టపడి పనిచేశారు. వీళ్ళకి మా అడిషనల్ డీజీ గారు అందరికి కూడా వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.